హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ గత జూలై నెలలో జరిగిన ముఖ్యమైన Current Affairs చూద్దామండి. ఫస్ట్ వన్, ఇటీవల వార్తల్లో చూసిన గార్డీ సుగ్ధుబ్ ద్వీపం ఏ సముద్రంలో ఉంది? గార్డీ సుగ్ధుబ్ ద్వీపం ఏ సముద్రంలో ఉంది అంటే ఆప్షన్స్ కాస్పియన్ సముద్రం, నల్ల సముద్రం, మధ్యధరా సముద్రం, కరేబియన్ సముద్రం. ఎక్కడుందండి? Correct answer option D, Caribbean సముద్రంలో గార్డీ సుగ్ధుబ్ ద్వీపం అనేది ఉంది. ఓకే, నెక్స్ట్ వన్, ఏ మంత్రిత్వ శాఖ ఇటీవల ఈ సంఖ్యాకి పోర్టల్ను అభివృద్ధి చేసింది? ఏ మంత్రిత్వ శాఖ ఇటీవల ఈ సంఖ్యాకి పోర్టల్ను అభివృద్ధి చేసింది అంటే ఆప్షన్స్ సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ, ఆర్థిక మంత్రిత్వ శాఖ, స్టాటిస్టిక్స్ మరియు ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ మంత్రిత్వ శాఖ, రక్షణ మంత్రిత్వ శాఖ. ఇక్కడ correct answer option C, statistics మరియు ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ మంత్రిత్వ శాఖ. గణాంకాలు మరియు ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ మంత్రిత్వ శాఖ అనేది ఇక్కడ ఈ సంఖ్యాకి పోర్టల్ని అభివృద్ధి చేసింది. ఓకే, నెక్స్ట్, ఇటీవల ఏ రాష్ట్రానికి చెందిన పరిశోధకులు కొబ్బరి పొట్టు నుండి సూపర్ కెపాసిటర్ల కోసం యాక్టివేటెడ్ కార్బన్ను ఉత్పత్తి చేసే పద్ధతిని అభివృద్ధి చేశారు? ఆప్షన్స్ ఒడిశా, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర. ఇక్కడ correct answer option C, Kerala. కేరళలో కొబ్బరి పొట్టు నుండి సూపర్ కెపాసిటర్ల కోసం యాక్టివేటెడ్ కార్బన్ను ఉత్పత్తి చేస్తున్నారు. ఓకే, నెక్స్ట్, మార్స్ ఒడిస్సీ ఆర్బిటర్ని ఉపయోగించి మన సౌర వ్యవస్థలో ఒలింపస్ మోన్స్ అనే అతిపెద్ద అగ్నిపర్వతం యొక్క పురాణ వీక్షణను ఇటీవల ఏ సంస్థ సంగ్రహించింది? ఓకే, మార్స్ ఒడిస్సీ ఆర్బిటర్ను ఉపయోగించి మన సౌర వ్యవస్థలో ఒలింపస్ మోన్స్ అనే అతిపెద్ద అగ్నిపర్వతం యొక్క పురాణ వీక్షణను ఇటీవల ఏ సంస్థ సంగ్రహించింది అంటే options Roscosmos, JAXA, NASA, CNSA. ఇక్కడ correct answer option C, NASA సంస్థ. ఓకే, నెక్స్ట్, సిక్కింలో పెద్ద ఏలకుల వ్యాధులను గుర్తించడం మరియు వర్గీకరించడం కోసం ఏఐ సాధనాలను అభివృద్ధి చేయడానికి ఇటీవల ఏ రెండు సంస్థలు MOUపై సంతకం చేశాయి? ఆప్షన్స్ నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ మరియు Spices Board of India, option B Indian Council of Agriculture Research మరియు Spices Board of India, option C National Informatics Centre మరియు వ్యవసాయ మంత్రిత్వ శాఖ, option D Indian Space Research Organisation మరియు స్పైసెస్ బోర్డ్ ఆఫ్ ఇండియా. ఇక్కడ correct answer option A, National Informatics Centre NIC మరియు Spices Board of India. Okay, next, UNESCO World Heritage Committee 46వ సెషన్ను ఏ దేశం నిర్వహిస్తోంది?
యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కమిటీ 46వ సెషన్ను ఏ దేశం నిర్వహిస్తుంది అంటే ఇక్కడ ఆప్షన్స్ ఆస్ట్రేలియా, ఫ్రాన్స్, భారతదేశం, Russia. Correct answer option C భారతదేశం. భారతదేశంలో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కమిటీ 46వ సెషన్ని నిర్వహిస్తుంది. నెక్స్ట్, సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి జైవ గ్రామం ప్రచారం ఇటీవల ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? ఆప్షన్స్ కేరళ, కర్ణాటక, ఒడిశా, హర్యానా. ఇక్కడ correct answer option A Kerala. Kerala రాష్ట్రంలో సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి జైవ గ్రామం ప్రచారం ఇటీవల రాష్ట్రంలో ప్రారంభించారు. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో కనిపించిన అపోఫిస్ అంటే ఏమిటి? అపోఫిస్ అంటే ఆప్షన్స్ గ్రహ శకలం, బ్లాక్ హోల్, జలాంతర్గామి, ఇన్వాసివ్ కలుపు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అపోఫిస్ అంటే ఆప్షన్ ఏ గ్రహశకలం. అపోసిఫిస్ అంటే గ్రహశకలం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, ఏ ఆఫ్రికన్ దేశం ఇటీవల 18 ఏళ్లలోపు పిల్లలకు వివాహాన్ని నిషేధిస్తూ చట్టాన్ని ఆమోదించింది? Options Ghana, Sierra Leone, Mali, Senegal. ఏ ఆఫ్రికన్ దేశం ఇటీవల 18 ఏళ్లలోపు పిల్లలకు వివాహాన్ని నిషేధిస్తూ చట్టాన్ని ఆమోదించిందంటే ఏ దేశము అంటే కరెక్ట్ ఆన్సర్ సియెర్రా లియోన్ అనే దేశం 18 ఏళ్లలో పిల్లలకు వివాహాన్ని నిషేధించింది. నెక్స్ట్, ఇటీవల సముద్ర భద్రతను మెరుగుపరిచే లక్ష్యంతో షిప్ ట్రాజెక్టరీ ప్రెడిక్షన్ టూల్ను అభివృద్ధి చేయడానికి ఇండియన్ రిజిస్టర్ ఆఫ్ షిప్పింగ్తో ఏ ఇన్స్టిట్యూట్ ఒప్పందం కుదుర్చుకుంది? Options IIT Roorkee, option B IIT Bombay, IIT Ahmedabad, IIT Delhi. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో కనిపించే సెంటినల్ న్యూక్లియర్ మిసైల్ ఏ దేశంచే అభివృద్ధి చేయబడింది? ఆప్షన్స్ యుఎస్ఏ, రష్యా, భారతదేశం, ఫ్రాన్స్. ఇక్కడ correct answer option A USA. USA Sentinel nuclear మిసైల్ని అభివృద్ధి చేసింది. నెక్స్ట్, అస్సాంలోని ఏ జాతీయ ఉద్యానవనం ఇటీవల సలాజర్ పిట్ వైపర్ని కనుగొంది? Options Kaziranga National Park, Manas National Park, Raimona National Park, Nameri National Park. ఇక్కడ correct answer option A Kaziranga National Park. Okay, next, ఇటీవల భారతదేశం మరియు ఏ దేశం సేంద్రియ ఉత్పత్తుల కోసం పరస్పర గుర్తింపు ఒప్పందంపై సంతకం చేశాయి? Options Hong Kong, Taiwan, Vietnam, Japan. ఇక్కడ correct answer option B Taiwan. భారతదేశం మరియు తైవాన్ దేశాలు సేంద్రియ ఉత్పత్తుల కోసం పరస్పరం గుర్తింపు ఒప్పందం సంతకం చేసుకున్నాయి. నెక్స్ట్, Upper Siang multipurpose storage project ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ రాష్ట్రంలో అనుబంధించబడింది? ఆప్షన్స్ మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం. ఇక్కడ correct answer option C, Arunachal Pradesh రాష్ట్రంలో Upper Siang multipurpose storage project అనేది ఇక్కడ కనిపించింది. Next, technology development fund scheme ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ మంత్రిత్వ శాఖ యొక్క కార్యక్రమం? Technology development and fund scheme. ఇక్కడ ఆప్షన్స్ సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ, హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ, పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ, రక్షణ మంత్రిత్వ శాఖ. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి, రక్షణ మంత్రిత్వ శాఖ అనేది టెక్నాలజీ డెవలప్మెంట్ ఫండ్ స్కీమ్ అనేది తీసుకొచ్చింది. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో కనిపిస్తున్న డిజిటల్ భారత్ నిధి DBN చొరవ యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? DBN అంటే డిజిటల్ భారత్ నిధి అనేది ఈ సంస్థ యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? ఆప్షన్స్ పట్టణ ప్రాంతాల్లో టెలికాం సేవలను పెంచడం, మారుమూల మరియు గ్రామీణ ప్రాంతాల్లో టెలికాం నెట్వర్క్లను మెరుగుపరచడం, గిరిజన ప్రాంతాల్లో డిజిటల్ అక్షరాస్యతను పెంపొందించడం, వరద పీడిత ప్రాంతాలలో పిల్లలకు స్కూల్ కిట్ అందించడం. ఇక్కడ correct answer option B, remote మరియు గ్రామీణ ప్రాంతాల్లో టెలికాం నెట్వర్క్లను మెరుగుపరచడం అనేది ఇక్కడ రైట్ ఆన్సర్. DBN అంటే డిజిటల్ భారత్ నిధి అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో కనిపించే నియాద్ నెలనార్ పథకం ఏ రాష్ట్రానికి సంబంధించినది? ఆప్షన్స్ బీహార్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, కేరళ. ఇక్కడ correct answer option B, Chhattisgarh రాష్ట్రంలో నియాద్ నెలనార్ అనే పథకం తీసుకొచ్చారు. ఓకే, నియాద్ నెలనార్ అనే పథకం తీసుకొచ్చిన రాష్ట్రం ఛత్తీస్గఢ్. నెక్స్ట్, జర్మనీలోని Karlsruhe Institute of Technology సహకారంతో ఇటీవల ఏ సంస్థ అంధులు మరియు దృష్టిలోపం ఉన్నవారి కోసం చాట్ చిత్రాలను యాక్సెస్ చేయడానికి AI సాధనాన్ని అభివృద్ధి చేసింది? Options IIT Kanpur, IIT Allahabad, IIT Delhi, IIT Mumbai. ఇక్కడ correct answer option B, IIT Allahabad. Next, ఇటీవల ఖడ్గ ప్రసాద్ శర్మ ఓలీ ఏ దేశానికి ప్రధానమంత్రి అయ్యారు? ఆప్షన్స్ నేపాల్, భూటాన్, మయన్మార్, బంగ్లాదేశ్. ఇక్కడ నేపాల్ దేశానికి ప్రధాని ఎవరు అంటే ఖడ్గ ప్రసాద్ శర్మ. అంటే option A is the right answer. Khadga Prasad Sharma Nepal దేశానికి ప్రధానమంత్రి.
నెక్స్ట్, ఏ రాష్ట్రం యొక్క సహజ వ్యవసాయ నమూనా 2024 గుల్బెంకియన్ ప్రైజ్ ఫర్ హ్యుమానిటీని గెలుచుకుంది? Options Gujarat, ఆంధ్రప్రదేశ్, Sikkim, Kerala. Options Gujarat, ఆంధ్రప్రదేశ్, Sikkim, Kerala. ఇక్కడ correct answer option B ఆంధ్రప్రదేశ్. సహజ వ్యవసాయ నమూనా 2024 గుల్బెంకియన్ ప్రైజ్ ఫర్ హ్యుమానిటీని గెలుచుకుంది ఆంధ్రప్రదేశ్. Next, SDG sustainable development goal India index 2023-24 యొక్క నాలుగవ ఎడిషన్ను ఇటీవల ఏ సంస్థ విడుదల చేసింది? ఆప్షన్స్ నాబార్డ్, నీతి ఆయోగ్, జలశక్తి మంత్రిత్వ శాఖ, సెబీ. ఇక్కడ correct answer option B NITI Aayog. Sustainable development goal India index 2023-24 యొక్క నాలుగవ ఎడిషన్ను ఏ సంస్థ విడుదల చేసింది అంటే నీతి ఆయోగ్. నెక్స్ట్, ఏ రాష్ట్ర సహజ వ్యవసాయ నమూనా 2024 గుల్బెంకియన్ ప్రైజ్ ఫర్ హ్యుమానిటీని గెలుచుకుందంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్. Next, 2024 world heritage young professionals ఫోరంను ఏ మంత్రిత్వ శాఖ నిర్వహిస్తోంది? 2024 వరల్డ్ హెరిటేజ్ యంగ్ ప్రొఫెషనల్ ఫోరంను ఏ మంత్రిత్వ శాఖ అంటే ఆప్షన్స్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ, సాంస్కృతిక మంత్రిత్వ శాఖ, రక్షణ మంత్రిత్వ శాఖ. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ సి సాంస్కృతిక మంత్రిత్వ శాఖ అనేది వరల్డ్ హెరిటేజ్ యంగ్ ప్రొఫెషనల్ ఫోరంను అనే ఒక కార్యక్రమం నిర్వహిస్తుంది. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో కనిపించే సిఫిలిస్ వ్యాధి ఏ ఏజెంట్ వల్ల వస్తుంది? ఇటీవల కనిపించే సిఫిలిస్ వ్యాధి అనేది వేటి వల్ల వస్తుందంటే వైరస్, ఫంగస్, బ్యాక్టీరియా, ప్రోటోజోవా. ఇక్కడ correct answer option C bacteria వల్ల సిఫిలిస్ వ్యాధి అనేది వస్తుంది. Next, Tehri hydro power plant ఇటీవల వార్తల్లో కనిపించింది. ఏ నదీ పరివాహక ప్రాంతంలో ఇది ఉంది? తెహ్రీ హైడ్రో పవర్ ప్లాంట్ ఎక్కడుందండి ఇది? ఆప్షన్స్ మందాకిని, భగీరథి, రామలింగ, టన్నులు. ఎక్కడుంది? ఆప్షన్స్ మందాకిని, భగీరథి, రామలింగ, టన్నులు అంటే ఆప్షన్ బి భగీరథిలో ఉంది తెహ్రీ హైడ్రో పవర్ ప్లాంట్ అనేది. ఓకే, బహ్రీ నది అనే ఒక నదీ పరివాహక ప్రాంతంలో ఉంది. నెక్స్ట్, ఇటీవల దేశవ్యాప్తంగా బంగాళాదుంప పంటను ప్రభావితం చేసిన లేట్ బ్లైట్ వ్యాధి ఏమిటి? Options bacterial infections, option B fungal వ్యాధి, option C viral infections, option D తెగులు ముట్టడి. ఇక్కడ correct answer option B fungal వ్యాధి. ఫంగల్ వ్యాధి వల్ల బంగాళాదుంప పంటను లేట్ బ్లైట్ వ్యాధి అనేది వస్తుంది. నెక్స్ట్, నీతి ఆయోగ్ నివేదిక ప్రకారం ఎలక్ట్రానిక్స్ తయారీలో విలువ పరంగా ఏ సంవత్సరానికి 500 బిలియన్ US డాలర్లు సాధించాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది? Options 2025, option B 2027, option C 2030, option D 2032. Correct answer 2030, option C. Okay, next, ఇటీవల వార్తల్లో కనిపించిన గయా స్పేస్ క్రాఫ్ట్ ఏ అంతరిక్ష సంస్థచే ప్రయోగించబడింది? Options: option A China National Space Administration, option B National Aeronautics and Space Administration, option C European Space Agency, option D భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో. ఇక్కడ correct answer option C European Space Agency అనేది గయా స్పేస్ క్రాఫ్ట్ అనే అంతరిక్ష సంస్థ ప్రయోగించబడింది. నెక్స్ట్, 11 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 6,098 కోట్లు జమ చేయడంతో వ్యవసాయ రుణమాఫీ పథకం మొదటి దశను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? Options Odisha, option B Bihar, option C Telangana, option D Karnataka. ఇక్కడ right answer option C Telangana రాష్ట్రంలో 11 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 698 కోట్లు జమ చేయడంతో వ్యవసాయం యొక్క రుణమాఫీ పథకం మొదటి దశను పూర్తి చేసింది. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో చూసిన రతపాని వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? రతపాని వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది అంటే options Madhya Pradesh, option B Rajasthan, option C Gujarat, option D Bihar. Right answer option A Madhya Pradesh రాష్ట్రంలో రతపాని వన్యప్రాణుల అభయారణ్యం అనేది ఉంది. నెక్స్ట్, ఇటీవల సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా మరియు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఏ దేశంలో అధిక సమర్థత మలేరియా వ్యాక్సిన్ను R21 matrix ఎంను ప్రారంభించాయి? ఇక్కడ right answer option B Ivory Coast. Ivory Coast అనేది correct answer. Serum Institute of India మరియు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఏ దేశంలో అధిక సమర్థత మలేరియా వ్యాక్సిన్ను ప్రారంభించాయి అంటే ఇక్కడ option B Ivory Coast. Next, September 11 మరియు 12వ తేదీలలో పౌర విమానయానంపై రెండవ ఆసియా పసిఫిక్ మంత్రుల సమావేశాన్ని ఏ దేశం నిర్వహించనుంది? ఆప్షన్స్ భూటాన్, నేపాల్, చైనా, భారతదేశం. ఇక్కడ రైట్ ఆన్సర్ భారతదేశం. భారతదేశంలో పౌర విమానయానంపై రెండవ ఆసియా పసిఫిక్ మంత్రుల సమావేశాన్ని ఇక్కడ ఇండియా నిర్వహిస్తుంది. డేట్స్ సెప్టెంబర్ 11 మరియు 12. నెక్స్ట్, ప్రిన్సిపల్ సైంటిఫిక్ అడ్వైజర్ ఇటీవల ప్రారంభించిన ఈ mobility R&D road map for India యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? ఆప్షన్స్: ఎలక్ట్రిక్ వాహనాల ధరలను తగ్గించడం, ఆప్షన్ బి ఎలక్ట్రిక్ వాహనాల అమ్మకాలను ప్రోత్సహించడానికి, ఆప్షన్ సి ఎలక్ట్రిక్ వాహనాలలో ప్రపంచ నాయకత్వాన్ని సాధించడం, ఆప్షన్ డి ఎలక్ట్రిక్ వాహనాల తయారీ యూనిట్లను స్థాపించడం. ఇక్కడ correct answer option C electric వాహనాలలో ప్రపంచ నాయకత్వాన్ని సాధించడానికి. ఓకే, నెక్స్ట్, ఇటీవల భారతదేశం అంతటా రూట్ మ్యాప్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాలేషన్ను అడ్వాన్స్ చేయడానికి 240.5 మిలియన్ రుణాలను ఏ సంస్థ ఆమోదించింది? ఇక్కడ డాలర్స్ అండి. ఆప్షన్స్: ఆసియా అభివృద్ధి బ్యాంక్, ఆప్షన్ బి ప్రపంచ బ్యాంక్, ఆప్షన్ సి అంతర్జాతీయ ద్రవ్యనిధి, option D European Investment Bank. ఇక్కడ correct answer option A Asian Development Bank. Route map solar సిస్టమ్ను ఇన్స్టాలేషన్కి అడ్వాన్స్ చేయడానికి 240.5 మిలియన్ డాలర్లను రుణాలను ఏ సంస్థ ఆమోదించింది అంటే ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్, ADB అంటారు కదా. నెక్స్ట్, ఏ సంస్థ ఇటీవల the future of financial అడ్వైజ్ను నివేదికను విడుదల చేసింది? ఆప్షన్స్: ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం, ఆప్షన్ బి అంతర్జాతీయ ద్రవ్యనిధి, ఆప్షన్ సి ప్రపంచ bank, option D World Economic Forum. ఇక్కడ right answer option D World Economic Forum the future of financial advisor నివేదికను విడుదల చేసింది. Okay, next, CDTE cadmium telluride technology పర్యావరణ ప్రభావంపై ఇటీవల ఏ సంస్థ అధ్యయనం చేసింది? ఇక్కడ options IIT Delhi, IIT Bombay, IIT Mandi, IIT Roorkee. ఇక్కడ right answer option C IIT Mandi. Next, ఏ సంస్థ ఇటీవల న్యాయం వైపు బాల్య వివాహాలను ముగించడం నివేదికను విడుదల చేసింది? ఆప్షన్స్: యునిసెఫ్, ఆప్షన్ బి బాల్య విద్య అంతర్జాతీయ, option C India Child Protection, option D Delhi Council for Child Welfare. ఇక్కడ right answer option C India Child Protection అనేది న్యాయం వైపు బాల్య వివాహాలను ముగించడం నివేదికను విడుదల చేసింది. ఓకే, నెక్స్ట్, ఇటీవల వార్తల్లో చూసిన ఈ డాట్ కోలి అంటే ఏమిటి? Options: protozoa, option B bacteria, option C fungus, option D virus. ఇక్కడ right answer option B bacteria. Okay, next, ఇటీవల వార్తల్లో కనిపించే ధనస్సు ఏ అంటే ఏమిటి? ధనస్సు ఏ అంటే ఆప్షన్స్: గ్రహశకలం, option B black hole, option C AI model, option D invasive కలుపు.
ఇక్కడ correct answer option B black hole. Black hole. Okay, next, ఇటీవల యుఎస్ఏలోని న్యూ పోర్ట్లోని అంతర్జాతీయ టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లో ఏ భారతీయ మాజీ ఆటగాళ్ళు చేరారు? ఆప్షన్స్ విజయ్ అమృతరాజ్ మరియు Leander Paes, option B Ajay Ramaswamy మరియు రోహిత్ రాజ్పాల్, ఆప్షన్ సి మహేష్ భూపతి మరియు రోహన్ బోపన్న, ఆప్షన్ డి కరణ్ రోస్తోగి మరియు జె రాయప్ప. ఇక్కడ right answer option A Vijay Amritraj మరియు లియాండర్ పేస్ అనేవారు యుఎస్ఏలోని న్యూపోర్ట్లో అంతర్జాతీయ టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లో చేరారు. ఓకే, నెక్స్ట్, ఇటీవల వార్తల్లో కనిపించే డెత్ వ్యాలీ ఏ దేశంలో ఉంది? Options France, New Zealand, China, USA. Right answer option D USA. Death Valley ఏ దేశంలో ఉందంటే యుఎస్ఏలో ఉందని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, ఇటీవల పరిశోధకులు భారతదేశంలోని ఏ ప్రాంతంలో మ్యాగ్నెటోఫాసిల్స్ను గుర్తించారు? ఆప్షన్స్ లడఖ్, అస్సాం, మణిపూర్, గుజరాత్. ఇక్కడ right answer option A Ladakh. లడఖ్లోనే మ్యాగ్నెటోఫాసిల్స్ను గుర్తించారు. నెక్స్ట్, విండ్ డెమోన్గా పిలువబడే దేశం యొక్క కొత్త గాలి నుండి ఉపరితల క్షిపణిని ఏ దేశం ఆవిష్కరించింది? Okay, options Japan, China, Israel, భారతదేశం. ఇక్కడ right answer option C Israel. Next, ఇటీవల పురాతన వస్తువుల అక్రమ రవాణాను నిరోధించడానికి మరియు అరికట్టడానికి భారతదేశం ఏ దేశంతో సాంస్కృతిక ఆస్తి ఒప్పందంపై సంతకం చేసింది? Options USA, option B Russia, option C China, option D Japan. ఇక్కడ right answer option A USA. యుఎస్ఏలో పురాతన వస్తువుల అక్రమ రవాణాను నిరోధించడానికి మరియు అరికట్టడానికి భారతదేశం ఇక్కడ యుఎస్ఏతో సాంస్కృతిక ఆస్తి అనే ఒప్పందం చేసుకుంది. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో చూసిన integrated disease surveillance programme IDSP యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆప్షన్స్ ఉచిత ఆరోగ్య సంరక్షణ సేవలను అందించడానికి, ఆప్షన్ బి వికేంద్రీకృత ప్రయోగశాల ఆధారిత IT ప్రారంభించబడిన వ్యాధి నిఘా వ్యవస్థను బలోపేతం చేయడానికి మరియు నిర్వహించడానికి, ఆప్షన్ సి టీకా కార్యక్రమాలను ప్రోత్సహించడానికి, ఆప్షన్ డి అరుదైన వ్యాధులపై వైద్య పరిశోధనలు చేసేందుకు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ బి వికేంద్రీకృత ప్రయోగశాల ఆధారిత IT ప్రారంభించబడిన వ్యాధి నిఘా వ్యవస్థను బలోపేతం చేయడానికి మరియు నిర్వహించడానికి. ఓకే, నెక్స్ట్, ఈ ఉపహార్ పోర్టల్ను ఇటీవల వార్తల్లో కనిపించింది ఏ మంత్రిత్వ శాఖ అభివృద్ధి చేసింది? ఆప్షన్స్ పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ, రక్షణ మంత్రిత్వ శాఖ, ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ, హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ. ఇక్కడ right answer option C, Ministry of Electronics and Information Technology. Okay, next, ఇటీవల ఏ టైగర్ రిజర్వ్ తన అడవులలో రియల్ టైం మానిటరింగ్ కెమెరా మరియు వైఫై కనెక్టివిటీ కోసం శక్తిని ఉత్పత్తి చేయడానికి విండ్ టర్బైన్ను ఏర్పాటు చేసింది? Options: Periyar Tiger Reserve, option B Melghat Tiger Reserve, option C Bandhavgarh Tiger Reserve, option D Namdapha Tiger Reserve. ఇక్కడ right answer option A, Periyar Tiger Reserve. Okay, next, ఇటీవల వార్తల్లో కనిపించే బోహై గల్ఫ్ ఏ దేశంలో ఉంది? Options: China, option B Indonesia, option C Thailand, option D UAE. ఇక్కడ right answer option A China. China దేశంలో బోహై గల్ఫ్ అనేది ఉందంట. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో కనిపించే లివోర్మోరియం ఏ కోవలోకి వస్తుంది? లివోర్మోరియం ఏ కోవలోకి వస్తుందంటే ఆప్షన్స్ కాంతి మూలకాలు, ఆప్షన్ బి పరివర్తన లోహాలు, option C super heavy elements, option D noble వాయువులు. ఇక్కడ right answer option C super heavy elements. Next, ఇటీవల భారత విదేశాంగ మంత్రి మహాత్మా గాంధీ ప్రతిమను ఏ నగరంలో ఆవిష్కరించారు? భారత విదేశాంగ శాఖ మంత్రి మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఏ నగరంలో ఆవిష్కరించారు అంటే options Tokyo, option B London, option C Moscow, option D Beijing. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ టోక్యో. జపాన్ రాజధాని టోక్యో. టోక్యో నగరంలో భారత విదేశాంగ శాఖ మంత్రి మహాత్మా గాంధీ ప్రతిమను ఆవిష్కరించారు. Okay, thank you.